ఈ నెల పదిహేనవ తేదీన karimnagar హుజూరాబాద్ కోర్టులో లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించనున్నట్లు karimnagar జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ karimnagar కార్యదర్శి karimnagar జడ్జి కె వెంకటేష్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇందులో పన్నెండు వందల ఇరవై ఆరు కేసులు పరిష్కరించే అవకాశాలు ఉన్నట్టు పేర్కొన్నారు. క్రిమినల్ తొమ్మిది వందల ఇరవై, ఇన్లీగల్ కేసులు ముప్పై, వాహనాల ప్రమాదాలు నూట ఎనభై ఐదు, మాట్రిమోనియల్ డిస్పాచ్ నలభై ఐదు, సివిల్ కేసులు నలభై మూడు, మనీ రికవరీ కేసులు మూడున్నాయని తెలిపారు. లోక్ అదాలత్ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
మన రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ తెలంగాణ వారి ఆదేశానుసారం మేరకు ఈ నెల పదిహేనవ తారీఖున స్పెషల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కేసు ఈ దీనికి సంబంధించి కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, తర్వాత సివిల్ కేసెస్, తర్వాత చెక్ బౌన్స్ కేసెస్, తర్వాత కుటుంబ తగాదాలకు సంబంధించిన కేసులు, ఇంకా మనీ రికవరీ కేసెస్, ఇంకా ఇతర కేసులు, రాజీ చేసుకోదగ్గ కేసులు మన కోర్టు పరిధిలో, karimnagar కోర్టు పరిధిలో, అదేవిధంగా హుజురాబాద్ కోర్టు పరిధిలో పదిహేనవ తారీఖున స్పెషల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా హుజురాబాదు పరిధిలో ఉన్న కోర్టు పరిధిలో కూడా ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ నెల నవంబర్ అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాము. ఈ రోజు నుంచి పదిహేనవ తారీఖు నవంబర్ వరకు స్టార్ట్ చేస్తాము చేస్తాము ఎవరైతే కక్షిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాజీ చేసుకోగలరని కోరుతున్నాము. ఎందుకంటే ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకున్నట్టయితే దీనికి అప్పీల్ అనేది ఉండదు, ఇదే ఫైనల్ అవుతుంది. ఇద్దరు ఇరుపక్షాల వ్యక్తులు కూడా సంతోషంగా ఉండొచ్చు, డబ్బు ఆదా చేసుకోవచ్చు, సమయం ఆదా అవుతుంది, మానసిక క్షోభ అనేది ఉండదు, ఆనందంగా ఉండొచ్చు.